ఓం శాంతి. ఈరోజు తేదీ అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు ఆత్మాభిమానులుగా అయ్యే సాధన చెయ్యండి. ఈ సాధన ద్వారానే మీరు పుణ్యాత్ములుగా అవ్వగలరు. బాబా ఈరోజు మొదట ప్రశ్న అడుగుతున్నారు, ఏ ఒక్క జ్ఞాన పాయింట్ కారణంగా పిల్లలైన మీరు సదా హర్షితంగా ఉంటారు? బాబా జవాబు చెప్తున్నారు, ఇది చాలా అద్భుతంగా తయారైన నాటకం. ఇందులో ప్రతి పాత్రధారికి అవినాశి పాత్ర నిశ్చితమై ఉంది. అందరూ వారి వారి పాత్రను అభినయిస్తున్నారనే జ్ఞానం మీకు లభించింది. ఈ జ్ఞాన పాయింట్ కారణంగా మీరు సదా హర్షితంగా ఉంటారు. బాబా రెండవ ప్రశ్న అడుగుతున్నారు, ఇతరుల వద్ద లేని ఏ ఒకే ఒక్క నైపుణ్యం కేవలం బాబా వద్ద మాత్రమే ఉంది? బాబా జవాబు చెప్తున్నారు, ఆత్మాభిమానులుగా తయారు చేసే నైపుణ్యం ఒక్క బాబా వద్ద మాత్రమే ఉంది. ఎందుకంటే వారు స్వయం సదా దేహిగా అనగా ఆత్మగా ఉన్నారు, సుప్రీంగా ఉన్నారు. ఈ నైపుణ్యం ఏ మనుష్యులకు రాదు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు అనగా ఆత్మలకు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. స్వయాన్ని ఆత్మ అని అర్థం చేసుకోవాలి కదా. మొట్టమొదట నేను ఆత్మను, శరీరం కాదు అని సాధన చెయ్యండి అని తండ్రి పిల్లలకు వినిపించారు. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా భావిస్తారో అప్పుడు పరంపిత పరమాత్మను స్మృతి చేస్తారు. స్వయాన్ని ఆత్మ అని భావించకుంటే తప్పకుండా లౌకిక సంబంధాలు, వ్యవహారాలు మొదలైనవే జ్ఞాపకం వస్తూ ఉంటాయి. కనుక మొట్టమొదట నేను ఆత్మను అని సాధన చెయ్యాలి. అప్పుడు ఆత్మిక తండ్రి యొక్క స్మృతి బుద్ధిలో నిలుస్తుంది. స్వయాన్ని దేహమని అనుకోకండి అని తండ్రి శిక్షణ అయితే ఇస్తున్నారు. ఈ జ్ఞానమును తండ్రి పూర్తి కల్పంలో ఒక్కసారి మాత్రమే ఇస్తారు. మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత ఈ జ్ఞానం లభిస్తుంది. స్వయాన్ని ఆత్మ అని భావిస్తే తండ్రి కూడా గుర్తుకొస్తారు. అర్ధకల్పం మీరు స్వయాన్ని దేహంగా భావించారు. ఇప్పుడు స్వయాన్ని ఆత్మ అని భావించాలి. మీరు ఎలాగైతే ఆత్మలలో అలా నేను కూడా ఆత్మనే. కానీ నేను సుప్రీంను, సర్వశ్రేష్టమైన ఆత్మను. నేను ఆత్మనే. దాని కారణంగా నాకు ఏ దేహం కూడా గుర్తుకురాదు.
ఈ దాదా అయితే శరీరధారి కదా, ఆ తండ్రి అయితే నిరాకారి. ఈ ప్రజాపిత బ్రహ్మ సాకార శరీరం కలవాడు. శివబాబా అసలు పేరు శివ. వారు కూడా ఆత్మయే. అయితే సర్వ ఉన్నతమైన వారు అనగా సుప్రీం ఆత్మ. కేవలం ఈ సమయంలో మాత్రం వచ్చి ఈ శరీరంలో ప్రవేశిస్తారు. వారెప్పుడు దేహాభిమానులుగా అవ్వరు. సాకార మనుష్యులు దేహాభిమానులుగా ఉంటారు. వారు సదా నిరాకారులు. వారు వచ్చి ఈ సాధన చేయిస్తారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి అని చెప్తారు. నేను ఆత్మను ఆత్మను అని ఈ పాఠమును కూర్చొని చదివిస్తారు. నేను ఆత్మ శివబాబా సంతానాన్ని. ప్రతి విషయంలో సాధన అయితే చేయాలి కదా. తండ్రి ఏమి కొత్త విషయాన్ని తెలియచేయటం లేదు. మీరు ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మ అని పక్కాగా తెలుసుకుంటారో అప్పుడు తండ్రి స్మృతి కూడా బుద్ధిలో పక్కాగా కూర్చుంటుంది. దేహాభిమానంలో ఉంటే తండ్రిని స్మృతి చేయలేరు. అర్ధకల్పం మీకు దేహాభిమానం ఉంటుంది. మీరు స్వయాన్ని ఆత్మగా భావించమని ఇప్పుడు మీకు నేర్పిస్తున్నారు. ఈ విధంగా సత్యుగంలో స్వయాన్ని ఆత్మగా భావించమని ఎవ్వరూ నేర్పించరు. శరీరానికి పేరు ఉండనే ఉంటుంది, లేకుంటే ఒకరినొకరు ఎలా పిలుచుకోగలరు? ఇక్కడ మీరు తండ్రి నుండి ఏ ప్రాలబ్ధాన్ని పొందుకుంటారో అక్కడ అదే పొందుతారు. కానీ పిలవడం మాత్రం పేరుతోనే పిలుస్తారు కదా. కృష్ణుడు అనేది కూడా శరీరం పేరే కదా. పేరు లేకుండా కార్య వ్యవహారాలు మొదలైనవి జరగవు. అక్కడ స్వయాన్ని ఆత్మగా భావించండి అని ఎవరూ చెప్పరు. అక్కడ స్వతహాగా ఆత్మాభిమానులుగా ఉంటారు. ఈ సాధన ఇప్పుడు మీతో చేయింపబడుతుంది. ఎందుకంటే పాపభారం చాలా ఉంది. నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా పాపం పెరిగిపోతూ పెరిగిపోతూ ఇప్పుడు పూర్తి పాపాత్ములుగా అయ్యారు. అర్ధకల్పం ఏం చేశారో అది సమాప్తం కూడా అవుతుంది కదా. నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది. సత్యుగంలో మీరు సతో ప్రధానంగా ఉండేవారు. త్రేతాలో సతో సామాన్యంగా అవుతారు. వారసత్వం అయితే ఇప్పుడే లభిస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడం ద్వారానే వారసత్వం లభిస్తుంది.
ఆత్మాభిమానులుగా అయ్యే ఈ శిక్షణ తండ్రి ఇప్పుడే ఇస్తారు. సత్యుగంలో ఈ శిక్షణ లభించదు. తమ తమ పేర్లతోనే వ్యవహరిస్తారు. ఇక్కడ మీరు ప్రతి ఒక్కరూ స్మృతి బలం ద్వారానే పాపాత్ముల నుండి పుణ్యాత్ములుగా అవ్వాలి. సత్యుగంలో ఈ శిక్షణ అవసరం లేనే లేదు. ఈ శిక్షణ మీరు అక్కడకు తీసుకెళ్లారు కూడా. అక్కడ ఈ జ్ఞానము కానీ యోగము కానీ తీసుకెళ్లారు. మీరు పతితుల నుండి పావనంగా ఇప్పుడే అవ్వాలి. తర్వాత నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయి. చంద్రుని కలలు తగ్గుతూ తగ్గుతూ చివరికి ఒక చిన్న గీత మాత్రమే మిగులుతుంది కదా. కనుక ఇందులో తికమక పడకండి. ఏదైనా అర్థం కాకుంటే అడగండి. మేము ఆత్మలము అని మొట్టమొదట పక్కాగా నిశ్చయం చేసుకోండి. మీ ఆత్మనే ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యింది. మొదట సతో ప్రధానంగా ఉండేది. తర్వాత రోజు రోజుకు కళలు తగ్గిపోతూ వచ్చాయి. నేను ఆత్మనని పక్కా కాని కారణంగా మీరు తండ్రిని మర్చిపోతారు. మొట్టమొదట ముఖ్యమైన విషయం ఇదే. ఆత్మాభిమానులుగా అవ్వటం వలన తండ్రి స్మృతి కలుగుతుంది. కనుక ఆస్తి కూడా స్మృతికి వస్తుంది. అన్నీ జ్ఞాపకం వచ్చినందున పవిత్రంగా కూడా ఉంటారు. దైవీ గుణాలు కూడా ఉంటాయి. ముఖ్య లక్ష్యం ఎదురుగా ఉంది. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. భగవంతుడే చదివిస్తున్నారు. ఆత్మాభిమానులుగా కూడా వారే చేయగలరు. ఇతరులెవ్వరికీ ఈ కళ తెలియనే తెలియదు. ఒక్క తండ్రి మాత్రమే నేర్పిస్తారు. ఈ దాదా కూడా పురుషార్థం చేస్తారు. తండ్రి ఆత్మాభిమానిగా అయ్యే పురుషార్థం చేసేందుకు వారు ఎప్పుడూ శరీరమునే తీసుకోరు. వారు మిమ్మల్ని ఆత్మాభిమానులుగా చేసేందుకే ఈ సమయంలో వస్తారు. ఎవరికి బాధ్యత ఉంటుందో వారు ఎలా నిద్రిస్తారు అనే సామెత కూడా ఉంది. చాలా వ్యవహారాలు మొదలైనవి ఎక్కువగా ఉంటే సమయమే దొరకదు. ఎవరికి సమయం ఉంటుందో వారు పురుషార్థం చేసేందుకు బాబా వద్దకు వస్తారు. కొందరు కొత్తవారు కూడా వస్తారు. ఈ జ్ఞానం చాలా బాగుంది అని భావిస్తారు. తండ్రినైన నన్ను స్మృతి చెయ్యండి, మీ వికర్మలు వినాశనమవుతాయి అని గీతలో కూడా చెప్పబడింది. ఇదైతే తండ్రి అర్థం చేయిస్తున్నారు.
తండ్రి ఎవ్వరినీ దోషులుగా చేయటం లేదు. మీరు పావనంగా ఉన్నవారు పతితులుగా అయ్యారు. నేను వచ్చి పతితుల్ని పావనంగా తప్పకుండా చేయాలని తెలుసు. ఇది తయారైన డ్రామా. ఇందులో ఎవ్వరినీ నిందింపచేసేది ఉండదు. పిల్లలైన మీరు ఇప్పుడు జ్ఞానాన్ని బాగా అర్థం చేసుకున్నారు. ఇతరులెవ్వరికి ఈశ్వరుని గురించి తెలియనే తెలియదు. కనుక అనాథులుగా, నాస్తికులుగా పిలువబడతారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మిమ్మల్ని ఎంత వివేకవంతులుగా చేస్తారు. టీచర్ రూపంలో శిక్షణ ఇస్తారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది అనే ఈ శిక్షణ లభించడం వలన మీరు కూడా పరివర్తన అవుతారు. శివాలయంగా ఉండే భారతదేశం ఇప్పుడు వేశ్యాలయంగా అయ్యింది కదా. ఇందులో గ్లాని చేసే మాటేమీ లేదు. ఇది ఆట. దీని గురించే తండ్రి వినిపిస్తారు. మీరు దేవతల నుండి అసురులుగా ఎలా అయ్యారో అర్థం చేయిస్తారు. ఎలా అయ్యారు అని బాబా అడిగారు. పిల్లలను తన పరిచయాన్ని ఇచ్చేందుకు, సృష్టి చక్రం ఎలా తిరుగుతుందనే జ్ఞానం ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు మీరు తెలుసుకొని మళ్ళీ దేవతలుగా అవుతారు. మనుషుల నుండి దేవతలుగా అయ్యే ఈ చదువు తండ్రి కూర్చొని చదివిస్తున్నారు. ఇక్కడ అందరూ మనుషులే. టీచర్ అయి చదివించేందుకు దేవతలు ఈ సృష్టిలోకి రాలేరు. చదివించే తండ్రి చదివించేందుకు ఎలా వస్తారో చూడండి. పరంపిత పరమాత్మ ఏదైనా రథంలో వస్తారని కూడా గాయనం ఉంది. కానీ రథాన్ని ఎలా తీసుకుంటారో పూర్తిగా వ్రాయలేదు. త్రిమూర్తి రహస్యం కూడా ఎవ్వరికీ తెలియదు. పరంపిత అనగా పరం ఆత్మ. వారు ఎలా ఉన్నారో అలా తమ పరిచయాన్ని తామే ఇస్తారు కదా. అహంకారం ఏమాత్రమూ లేదు. అర్థం చేసుకోనందున వారికి అహంకారం ఉంది అని అంటారు. నేను పరమాత్మను అని ఈ బ్రహ్మ చెప్పరు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇది తండ్రి పలికిన మహావాక్యం. సర్వ ఆత్మలకు తండ్రి ఒక్కరే. ఇతనిని దాదా అని అంటారు. ఇతడు భాగ్యశాలి రథము కదా, బ్రాహ్మణుడు కావాలి కదా. కనుకనే బ్రహ్మ అన్న పేరు పెట్టారు. ఆదిదేవుడు ప్రజాపిత బ్రహ్మ, ప్రజలందరి పిత. అయితే ఏ ప్రజలకు? ప్రజాపిత బ్రహ్మ శరీరధారి కనుక దత్తత తీసుకున్నారు కదా. నేను దత్తత తీసుకోనని శివబాబా పిల్లలకు తెలియజేస్తారు.
ఆత్మలైన మీరంతా సదా నా పిల్లలే. నేను మిమ్మల్ని తయారు చేయను. నేను ఆత్మలైన మీకు అనాది తండ్రిని. తండ్రి ఎంత బాగా అర్థం చేయిస్తారు. అయినా స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్తారు. మీరు పూర్తి పాత ప్రపంచాన్నే సన్యసిస్తారు. ఈ ప్రపంచం నుండి అందరూ వాపస్ తిరిగి వెళ్ళాలి అని మీకు అర్థమైంది. అలాగని సన్యసించి అడవులకి పోవాలని కాదు. పూర్తి ప్రపంచాన్ని సన్యసించి మనం మన ఇంటికి వెళ్ళిపోతాం. అందువలన ఒక్క తండ్రి తప్ప ఏ వస్తువు జ్ఞాపకం రాకూడదు. అరవై సంవత్సరాల వయసు వచ్చిందంటే శబ్దానికి అతీతంగా వానప్రస్థంలోకి వెళ్ళి పురుషార్థం చెయ్యాలి. వానప్రస్థము అన్న మాట ఇప్పటిదే. భక్తి మార్గంలో వానప్రస్థం గురించి ఎవరికీ తెలియదు. వానప్రస్థానికి అర్థం ఎవరూ చెప్పలేరు. శబ్దానికి అతీతము అని మూలవతనాన్ని అంటారు. ఆత్మలన్నీ అక్కడ నివసిస్తాయి. కనుక అందరిది వానప్రస్థ స్థితియే. అందరూ ఇంటికి వెళ్ళాలి. ఆత్మ భ్రుకుటి మధ్యలో మెరుస్తున్న నక్షత్రం అని శాస్త్రాలలో చూపిస్తారు. కొందరు ఆత్మ అంగుష్ట ఆకారంలో ఉంటుందని అంటారు. అంగుష్ట ఆకారాన్నే స్మృతి చేస్తారు. నక్షత్రాన్ని ఎలా స్మృతి చేయాలి? ఎలా పూజించాలి? మీరిప్పుడు దేహాభిమానులుగా అవుతారో అప్పుడు పూజారులుగా అవుతారు అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. భక్తి సమయం ప్రారంభం అవుతుంది. దానిని భక్తి సాంప్రదాయము అని అంటారు. జ్ఞాన సాంప్రదాయం అయితే వేరు. జ్ఞానము భక్తి కలిసి ఉండవు. రాత్రి పగలు కలిసి ఉండలేవు కదా. పగలు అని సుఖాన్ని, రాత్రి అని దుఃఖాన్ని అంటారు. ప్రజాపిత బ్రహ్మ పగలు, బ్రహ్మ రాత్రి అని అంటారు. కనుక ప్రజలు బ్రహ్మ ఇరువురు తప్పకుండా కలిసి ఉంటారు కదా. బ్రాహ్మణులైన మనమే అర్ధకల్పం సుఖాన్ని అనుభవిస్తాం. తర్వాత అర్ధకల్పం దుఃఖం ఉంటుందని మీరు అర్థం చేసుకున్నారు. ఇవి బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. అందరూ బాబాను స్మృతి చేయలేరని మీకు తెలుసు. అయినా మిమ్మలను ఆత్మగా భావించి నన్ను స్మృతి చెయ్యండి అని బాబా చెప్తారు. మీరు పావనంగా అవుతారని తండ్రి స్వయంగా చెప్తారు.
ఈ సందేశాన్ని అందరికీ అందించాలి. సేవ చెయ్యాలి. ఎవరు సేవ చెయ్యరో వారు పుష్పాలుగా అవ్వరు. యజమాని తోటలోకి వచ్చినప్పుడు సేవాదారులుగా అయ్యి అనేక మందికి ఎవరు కళ్యాణం చేస్తారో అలాంటి పుష్పాలే వారి ఎదురుగా ఉండాలి. ఎవరికి దేహాభిమానం ఉంటుందో వారు మేము పుష్పాలుగా అవ్వలేము అని స్వయం అర్థం చేసుకుంటారు. బాబా ఎదురుగా మంచి మంచి పుష్పాలు కూర్చొని ఉంటారు. కనుక తండ్రి దృష్టి వారిపైన పడుతుంది. నృత్యం కూడా బాగా చేస్తుంది. నృత్యం చేసే అమ్మాయి వలె మొదటి నెంబర్ ఎవరు, రెండవ మూడవ నెంబర్లో ఎవరు అని పాఠశాలలో కూడా టీచర్కైతే తెలుస్తుంది కదా. తండ్రి అయితే గమనము ఉంచి సేవ చేసే పిల్లల వైపుకే వెళ్తుంది. వారు తండ్రి హృదయంలో కూడా ఉంటారు. డిస్సర్వీస్ చేసేవారు హృదయంలో అయితే ఉండరు. స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకోండి, అప్పుడు తండ్రి స్మృతి ఉంటుంది అని మొట్టమొదట ముఖ్యమైన విషయాన్ని బాబా అర్థం చేయిస్తున్నారు. దేహాభిమానం అంటే తండ్రి స్మృతి ఉండదు. లౌకిక సంబంధికుల వైపు, వ్యవహారాల వైపుకు బుద్ధి వెళ్తుంది. ఆత్మాభిమానులుగా అవడం వలన పారలౌకిక తండ్రి స్మృతి వస్తుంది. తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చెయ్యాలి. స్వయాన్ని ఆత్మగా భావించటంలోనే శ్రమ ఉంది. ఏకాంతం అవసరం. ఏడు రోజుల బట్టి కోర్స్ చాలా కఠినమైనది. ఎవ్వరి స్మృతి రాకూడదు. ఎవ్వరికి జాబులు కూడా వ్రాయరాదు. ఇటువంటి బట్టి మీరు ప్రారంభంలో చేసేవారు. ఇక్కడ అందరినీ ఉంచుకునేందుకు సాధ్యం కాదు. అందువలన ఇంటిలో ఉండి సాధన చెయ్యండి అని చెప్తారు. భక్తులు కూడా భక్తి కొరకు వేరే గదిని తయారు చేసుకుంటారు. ఆ గదిలో కూర్చొని మాలను తిప్పుతూ ఉంటారు. ఈ స్మృతి యాత్రలో కూడా ఏకాంతం అవసరం. ఒక్క తండ్రినే స్మృతి చెయ్యాలి. ఇందులో మాట్లాడే పని లేదు. ఈ స్మృతి అభ్యాసానికి సమయం చాలా అవసరం. లౌకిక తండ్రి హద్దులోని సృష్టికర్త. వీరు అనంతమైన వారని మీకు తెలుసు. ప్రజాపిత బ్రహ్మ అనంతమైన వారు కదా. పిల్లలనైతే దత్తత తీసుకుంటారు, శివబాబా తీసుకోరు. వారికి ఆత్మలందరూ సదా పిల్లలే. మేము ఆత్మలము శివబాబాకు అనాది పిల్లలమని మీరు చెప్తారు. బ్రహ్మ మిమ్మల్ని దత్తత తీసుకున్నాడు. ప్రతి విషయాన్ని బాగా క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి.
తండ్రి పిల్లలకు ప్రతిరోజు అర్థం చేయిస్తారు. కానీ బాబా స్మృతి ఉండదు అని పిల్లలంటారు. బాబా చెప్తారు, దానికి కొంత సమయం కేటాయించాలి. బొత్తిగా సమయమే ఇవ్వని వారు కూడా కొందరుంటారు. బుద్ధిలో చాలా పనులు ఉంటాయి. స్మృతి యాత్ర ఎలా జరుగుతుంది? తండ్రి చెప్తున్న ముఖ్యమైన విషయం ఏమిటంటే, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైన నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారు. నేను ఆత్మను, శివబాబా సంతానాన్ని. ఇదే కదా మన్మనా భవ. ఇందులోనే శ్రమ అవసరం. ఆశీర్వాదాల మాటేమీ లేదు. ఇదైతే చదువు. ఇందులో కృపా ఆశీర్వాదాలు మాటే ఉండదు. నేను ఎప్పుడైనా మీపై చెయ్యి ఉంచి ఆశీర్వాదాన్ని ఇస్తానా? బేహద్ తండ్రి నుండి బేహద్ ఆస్తి తీసుకుంటామని మీకు తెలుసు. అమర్ భవ, ఆయుష్మాన్ భవ, ఇందులో అన్నీ వచ్చేస్తాయి. మీరు సంపూర్ణ ఆయువును పొందుతారు. అక్కడ అకాల మృత్యు ఉండదు. ఈ ఆస్తిని ఏ సాధు సన్యాసులు మొదలైన వారు ఇవ్వలేరు. వారు పుత్రవాన్ భవ అని ఆశీర్వదిస్తారు. కనుక వీరి కృప వలనే సంతానం కలిగింది అని మనుషులు భావిస్తారు. అంతే, ఎవరికి సంతానం లేదో వారు వెళ్ళి సాధు సన్యాసులకు శిష్యులుగా అయిపోతారు. జ్ఞానం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఇది అవ్యభిచారి జ్ఞానం. దీని ప్రాలబ్ధం అర్ధకల్పం కొనసాగుతూ ఉంటుంది. తర్వాత అజ్ఞానము. భక్తిని అజ్ఞానము అని అంటారు. ప్రతి ఒక్క విషయం ఎంత బాగా అర్థం చేయించబడుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. బాబా ధారణ కొరకు ముఖ్య సారం చెబుతున్నారు. ఒకటి, ఇది వానప్రస్థ స్థితి కనుక బుద్ధి ద్వారా సర్వం సన్యసించి ఒక్క తండ్రి స్మృతిలో ఉండాలి. నేను ఆత్మను ఆత్మను అని ఏకాంతంలో కూర్చొని అభ్యాసం చెయ్యాలి. రెండు, సేవాదారి పుష్పాలుగా తయారవ్వాలి. దేహాభిమానానికి వశమై డిస్సర్వీస్ జరిగే ఏ కర్మ చేయరాదు. అనేక మంది కళ్యాణానికి నిమిత్తులుగా అవ్వాలి. స్మృతి కొరకు కొంత సమయాన్ని తప్పకుండా కేటాయించాలి. బాబా ఈరోజు వరదానం ఇస్తున్నారు. సర్వ ఆకర్షణల నుండి ముక్తి భవ.
పరమాత్మ జ్ఞానం యొక్క నవీనత అయిన పవిత్రతను ధారణ చేసి సర్వ ఆకర్షణల నుండి ముక్తి భవ. బాబా విస్తారం చెప్తున్నారు. పరమాత్మ ఇచ్చిన ఈ జ్ఞానం యొక్క నవీనతయే పవిత్రత. మీరు నషాతో అగ్ని దూది కలిసి ఉంటున్న అగ్ని అంటుకోదు అని చెప్తారు. విశ్వానికి మీ అందరి ఛాలెంజ్ ఏమిటంటే పవిత్రత లేకుండా యోగి ఆత్మగా లేక జ్ఞాని ఆత్మగా అవ్వలేరు. పవిత్రత అనగా సంపూర్ణ ఆకర్షణముక్తులుగా అవ్వటం. ఏ వ్యక్తితో గాని సాధనాలతో గాని ఆకర్షణ ఉండరాదు. ఇటువంటి పవిత్రత ద్వారానే ప్రకృతిని కూడా పావనంగా తయారు చేసే సేవ చేయగలరు. బాబా స్లోగన్ ఇస్తున్నారు, పవిత్రత మీ జీవితం యొక్క ముఖ్యమైన పునాది. భూమి బద్దలైన ధర్మాన్ని వదలరాదు. ఓం శాంతి.